దేవకీ పరమానంద.
మేమెవరితో చెప్పకుండా గోంగూరకి మా అత్తగారు చూడకుండా గోంగూరకి.
అదృష్టంగా నేను భావిస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలకి ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని తద్వారా ఇటువంటి వాటిని ప్రోత్సహించాలని ఇప్పుడు విజయశంకర సంగీత నృత్య కళాశాల నుంచి కూడా శ్రీనివాసరావు గారు కూడా వచ్చారు. వారు కూడా అక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహించి ఎంతో మంది శిష్యులను తయారు చేస్తున్నారు. అయితే ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి సహకారం ఇంకా అలాంటి కళాశాలలకి రావాలి. అదేవిధంగా ఎవరైతే ఇవాళ ఈ రకమైనటువంటి కళని ప్రోత్సహించు వారికి ఖర్చు అయినప్పటికీ కూడా వ్యయ ప్రయాసలు కోర్చి కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి అరవ ఆంజనేయులు గారు లాంటి వారు ఉన్నారు. వారందరికీ కూడా సహకారం అందించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందనేటువంటి మాటను కూడా నేను గట్టిగా నమ్ముతూ ఈ మేరకు రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి సాక్షాత్తు కళాకారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, వారిద్దరూ కూడా ఈ కళలకి పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచన చేస్తున్న నేపథ్యంలో వారికి సహకారం అందిస్తూ వారితో పాటు కలిసి.